Hi viewers, welcome to our K R videos. Welcome back. నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కిందున్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. డైలీ అప్డేట్స్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ వీడియో ద్వారా నేను చెప్పాల్సిన విషయాలు ఏంటంటే, మెయిన్గా IBH గురించి. ఎక్కువగా నాకు వచ్చినట్టు ఈ వన్ ఆర్ టూ మంత్స్లో ఈ కంప్లైంట్స్ ఒక దాదాపు టూ హండ్రెడ్ కంప్లైంట్స్ ఉండొచ్చు. మెయిన్గా ఏంటంటే IBH, నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి స్టార్టింగ్ గౌటు, అదేవిధంగా కాంప్లికేటెడ్గా గౌటు అండ్ IBH అనేది రెండు మిక్సింగ్ అయి వస్తున్నాయి. సో మెయిన్గా IBH వచ్చినటువంటి ఫార్మర్స్ అంటే ఎవరి ఫామ్లో అయితే IBH అనేది వస్తుందో ఫస్ట్ చేసేటువంటి మిస్టేక్ గుర్తించిన తర్వాత కూడా నెగ్లెక్ట్ చేయడము. ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల నెక్స్ట్ మోర్టాలిటీ పర్సంటేజ్ అనేది పెరుగుతుంటుంది. దాని తర్వాత రియాక్ట్ అయిపోయి మెడికేషన్ స్టార్ట్ చేయడము, లేకపోతే తగ్గుతుందని అలాగే ఉండడం వల్ల మొత్తం టోటల్గా షెడ్ అనేది ఖాళీ కావడం అనేది జరుగుతుంది. లాస్ట్ మంత్ నుంచి ఈ మంత్ వరకు చాలా కంప్లైంట్ అనేది నాకు వచ్చింది. దాదాపు ఒక టూ హండ్రెడ్ కేసెస్ రావచ్చు. దాంట్లో మెయిన్గా కొన్ని ఇక్కడ మెయిన్గా ఫార్మర్స్ చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే ఈ IBH ఉన్నా కూడా వాటిని గుర్తించకపోవడం, నెక్స్ట్ అదేవిధంగా అవి సివియర్ స్టేజ్కి వచ్చేంత వరకు చూడడం అన్నట్టు. ఈ షెడ్లో కనుక IBH ఉన్నటువంటి బర్డ్స్ కనిపిస్తే, అదేవిధంగా సస్పెక్టెడ్గా కనిపిస్తే వెంటనే సపరేట్ చేసేసి ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలి కంపల్సరీ. సో ఈ విధంగా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఫార్మర్స్ ఒక త్రీ ఫోర్ వచ్చినా కూడా ఏం కాదు అలా తగ్గిపోతుంది అని చెప్పేసి ఏదో లివర్ టానిక్ యూజ్ చేయడము, లేకపోతే ఫార్మలిన్ స్ప్రే చేయడము అలాంటిది అన్నట్టు. ఇలాంటి చేయడం వల్ల అవి సివియర్గా అయిన తర్వాత అప్పుడు వాటిని ల్యాబ్కు తీసుకొచ్చినా కూడా మనకు ఫలితం అనేది ఉండదు. కాబట్టి మీరు ముందుగా గుర్తించినట్లయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఏవైనా మీకు సస్పెక్టెడ్గా చిక్స్ కానీ నెక్స్ట్ అదేవిధంగా బర్డ్స్ కానీ కనిపిస్తే మనం బయోసెక్యూరిటీ పర్పస్ కోసము కంపల్సరీగా డిస్ఇన్ఫెక్ట్ అనేది స్ప్రే చేసుకోవాలి. సో అందులో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే VIrocid అనేది ఇది fifty two point five percentage concentrated అనేది ఉంటుంది. ఇది మా నార్మల్గా మీరు బయోసెక్యూర్ పర్పస్ కోసం two point five ml per litre water ప్రకారం మిక్స్ చేసేసి వాటర్కి స్ప్రే చేసుకోవడం వల్ల నాకు వచ్చినటువంటి కొన్ని కంప్లైంట్లలో ఒక చాలా అనేది క్యూర్ అయిపోయినాయి. సో అందులో కొన్ని మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి కాకినాడకు, నెక్స్ట్ అదేవిధంగా ఈ కాకినాడకు చెందినటువంటి ఒక ఫార్మర్ కృష్ణ అనేది తన దాంట్లో సివియర్గా ఇది ఎయిటీన్ థౌజండ్ బ్యాచెస్ అన్నట్టు. ఎయిటీన్ థౌజండ్ బ్యాచెస్లో బ్రీడర్ ప్రాబ్లం అయినా కావచ్చు, లేకపోతే మేనేజ్మెంట్ లోపం వల్ల అయినా కావచ్చు, ఈ IBH అనేది అటాక్ అయింది. ఈ IBH వచ్చిన తర్వాత తను ఇన్స్టంట్గా తను ఫాస్ట్గా రియాక్ట్ అయిపోయి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేశాడు. ఇక్కడ మీకు చూపించినట్టు డిస్ప్లేలో ఇది IBH వచ్చిన తర్వాత సివియర్గా ఉన్నటువంటి పొజిషన్ అన్నట్టు. అట్లా మోర్టాలిటీ కూడా థర్టీ ఫార్టీ వస్తుంటే వెంటనే రియాక్ట్ అయిపోయి నెక్స్ట్ తను మెడికేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ మెడికేషన్ స్టార్ట్ చేయడం వల్ల కంప్లీట్గా మొత్తం క్యూర్ అయిపోయి తను లిఫ్టింగ్ కూడా చేశాడు. మనం తొందరగా రియాక్ట్ అయిపోయి మెడికేషన్ అనేది చేసుకోవడం వల్ల ఈ IBH డిసీజ్ అనేది తొందరగా కంప్లీట్గా కంట్రోల్ అనేది చేయొచ్చు. ఒకసారి వాళ్ళ నుంచి తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్ మీకు వినిపిస్తాను. IBH మెడికేషన్ ఎట్లా పనిచేసిందన్న, అసలు మీకు ఎట్లా అనిపించింది అది?
అవునండి. చాలా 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 బాగా పనిచేసింది అన్న బాబు. అప్పుడు నాకు ఆ ముందు రోజు చూస్తే మామూలుగా ఏయో పడుకుని పోయి మొత్తం లాక్ ఏదో అలా అట్ట కింద ఉండిపోయి చాలా భయం వేసింది. ఏంటి ఒకసారి తిన్నామన్న ఈ దెబ్బ గట్టిగానే చేతికి నలభై వేలు కూడా రాలేదన్న, ఇరవై వేలు బ్యాచ్ కూడా.
అదే అంత ప్రీవియస్ బ్యాచ్.
ప్రీవియస్ ముందు లక్ష్మీ శ్రీనివాస్ చేసామన్న అప్పుడు అప్పుడు సేమ్ IBH కంప్లైంట్ వచ్చిందన్న.
ఓకే.
కొంచెంసేపు ఇది అట్టుకెళ్ళి మళ్ళీ అక్కడ చెక్ చేయించండి, అలా చెక్ చేయించండి, అన్నీ చెక్ చేయించమనేవారు. ఈ IBH అని మనకి చెప్పేవారు కాదు వీళ్ళు. ట్రీట్మెంట్ ఏది ఆ బయోబోస్ట్ డబ్బాలు అట్టుకెళ్ళి వాటర్ ట్యాంక్లో వేసేసేవాళ్ళు అంతే. టాక్సిలిన్ ఏదో ఉంటుంది కదన్న, లివర్ టానిక్ లివర్ టానిక్ వేసేవాళ్ళు అంతే. ఈ పెద్దగా మనకి ఎప్పుడు చూడలేదన్న. ఇది చూసిన తర్వాతే ఫస్ట్ టైం ఇలా చిక్స్ ఉన్నాం, ఇదే ఫస్ట్ టైం అన్న మా దాంట్లో. ఇప్పుడు వచ్చి టూ ఇయర్స్ అవుతుంది వేసి మేము. టూ ఇయర్స్లో మనకి వెయిట్లు రావడం కానీ ఏమన్నా రావడం కానీ కరెక్ట్గా ఎఫ్సిఆర్ పోకుండా ఉండడం ఇదే ఫస్ట్ టైం అన్న ఇప్పుడు వరకు కూడా.
ఓకే అన్న, thank you.
ఓకే అన్న.
మళ్ళీ అది IBH ఇన్ఫెక్టెడ్ అయినవి కూడా మంచిగా క్యూర్ అయిపోయింది, మంచి వెయిట్లు వచ్చినాయి.
అవునా అవునన్న అవునన్న. వెంటనే మీరు విరోసిలో స్ప్రే చేసి BH కాంబినేషన్ ఎప్పుడైతే ఇమ్మన్నారో వెంటనే మీరు వేసిన వెంటనే మీరు రెస్పాండ్ అయ్యి వేసిన వల్లనే అన్న బాబు. లేకపోతే అప్పుడు దాకా ముప్పై నలభై వచ్చేసి ఒక రెండు రోజులు వచ్చేసాయంటే ఇంకా ఎఫ్సిఆర్ పోద్ది కదా, మా మోర్టాలిటీ పర్సంటేజ్ కూడా పెరిగిపోద్ది పొలం అని.
అదే అదే.
మీ వర్షాల కారణంగా కూడా కొంచెం ఇబ్బంది అయిపోతుంది అన్న, ఓకమ్మ ఆడతలేదు.
అదే.
సరే అన్న, అయితే ప్రాబ్లం అయితే ఏం లేదండి, చిక్స్కి అయితే ఎటువంటి కంప్లైంట్.
కాబట్టి క్రౌడింగ్ ఉంది, ఏం లేదు, క్రౌడింగ్ ఉంది కాబట్టి లిఫ్టింగ్ పెట్టించేసేయండి.
సరే అన్న, సరే అన్న, Thank you.
ఓకే అన్న, బాయ్.